నమస్తే, welcome to Anantha T V. కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్లో. కొత్త ఆశలు, కొత్త ఆకాంక్షలు, అలాగే కొత్త ఊపిరులు. ఇప్పటివరకు ఆగిపోయిన శ్వాస, ఇప్పటివరకు ఆగిన గుండెలు తిరిగి కొట్టుకోవటం మొదలు కాబోతున్నాయి. ఇది ఒక శుభ సంకేతం. ఎవరికి? విస్మృత విసర్జిత విస్తృత బహుజన కులాలకి. ఈ ఐదేళ్లు ఈ సామాజిక వర్గాలు ఎదుర్కొన్న అణిచివేత నుంచి వారు ఉవ్వెత్తున ఒక కెరటంలా ఎగిసి పడబోతున్నారు. అది వారి ఆకాంక్ష నెరవేరుతుందా లేదా? ఈ అంశం మీద మనతో చర్చించడానికి అమరావతి దళిత బహుజన ఐకాస ఉద్యమ నేత, సీనియర్ జర్నలిస్ట్ కూడా అయిన బాలకోటయ్య గారు ఉన్నారు. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే వాసు గారు.
మనం చాలా డిబేట్లో చాలా అంశాలు మాట్లాడుకున్నాం. హార్డ్లీ ఫ్యూ ఇయర్స్ లెఫ్ట్, కొద్ది గంటల పాటు మిగిలింది కొత్త ప్రభుత్వం ఏ ఏది ఏర్పాటు కాబోతుందని. సరే, బహుజనుల ఆకాంక్షలు, బహుజనులో కలిసిన విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ఆకాంక్షలు ఎనభై ఎనిమిది శాతం ఉన్న వారి ఆకాంక్షలు నెరవేరుతాయన్న ఆశ మీకుంది. అది నెరవేరుతోందనే అనుకుందాం కాసేపు. వారి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది?
వాసుదేవ్ గారు ధన్యవాదాలు. ఆకలేస్తున్న వాడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టినట్టుగా ఉందండి ఇప్పుడు మీ మాటలు. అద్భుతం. గాయపడ్డ గుండెకి గుండె కద్దుకొని ఓదార్పుతున్నట్టుగా ఉందాం. ఎందుకంటే రాబో ప్రభుత్వం, welcome to new government in the A P. నిజంగానే నూతన ప్రజాస్వామ్య ప్రక్రియలో విజయం సాధించి వస్తున్న నూతన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా మీ ఛానల్ ద్వారా ముందుగానే మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ పరిపాలన కొత్త ప్రభుత్వంలో మీరన్నట్టు విస్తృత విసర్జిత విస్మిత విసర్జిత విస్తృత కులాలు సమాజం నుంచి గెంటివేయబడి డెబ్భై ఐదేళ్ల స్వాతంత్ర భారతంలో ఇప్పటికి టచ్ చేయని కులాలు, టచ్ చేస్తే మలినబడే కులాలు, జాషువా గారు చెప్పినట్టుగా కడగొట్టు అట్టడుగు బిడ్డడు భర్తగడ్డన. నిజంగా శాంతనము వాళ్ళకే కావాలండి. నేను మాట అడుగుతాను వాసు గారు మిమ్మల్ని కూడా. ధర్మపాలన, రామరాజ్యం, నాలుగు పాదాల ధర్మం నడయాడింది. ఇది త్రేతాయుగం ద్వాపరయుగాల్లో మాట్లాడుకోవాలా, కలియుగంలో అని మాట్లాడుకోవచ్చా? ఇప్పుడు రాముడు ధర్మపాలన చేశాడంటారు తప్ప ఈ ఆధునిక భారతదేశ చరిత్రలో ఇన్ని ప్రభుత్వాలు, ఇంతంత అత్యాధునిక సమాజం, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లు, ధర్మపాలన గురించి ఇంకా మనం మాట్లాడుకుంటున్నాం. నిజానికి మీరు అడిగినట్టుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్య విధ్వంసం అనే ఒక పుస్తక సభకు వచ్చారండి అతిథులు వాళ్ళు. ఆ సభలో ఆ రచయిత సురేష్ కుమార్ గారు, ఆలపాటి సురేష్ కుమార్ గారు ఇచ్చిన అవకాశానికి నేను ఒక వక్తని మీకే చెప్తున్నాను తొలిసారిగా. ఇది హృదయాంతరాల నుంచి మాట్లాడుతున్న మాటలు. రాముడంటే రావణాసురుని వధించినోడు కాదు, రాముడంటే నాతిని రాతిగా మార్చినోడు, శబరి ఇచ్చిన దూరపళ్ళను ఆరగా ఆరగించినోడు. కృష్ణ భగవానుడంటే కురుక్షేత్రం చేసినోడే కాదు, కుచేలుడు తెచ్చిన అటుకుల్ని ఆప్యాయంగా తిన్నవాడు. అంటే ప్రభువులకి ధర్మపాలన ఉండాలని చెప్పారు. మీకు రాముని మనం ఎందుకు గౌరవిస్తామంటే రావణుని వధించడంలో కాదు, అహల్య ఇచ్చిన పళ్ళను తినటంలో గౌరవిస్తాం.
శబరి
శబరి ఇచ్చిన అంటే ప్రజలను చూడటంలో. కృష్ణ భగవాన్ని కూడా అలాగనే చూస్తాం. కాబట్టి రేపటి ప్రభుత్వంలో ఏదైతే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తొలి బాధితులమే మలి బాధితులమే మేమే. దానికి సాక్షిభూతం నా మెడలో ఉండే ఈ రెండు కండువాలు. ఒకటి రాజధాని అమరావతి. ఒక ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చిన ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలకి రహదారుల పాలైన ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఒక్క మంది రైతుల యొక్క సాక్షిభూతం. రెండు డాక్టర్ సుధాకరు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అచ్చన్న, వజీరా, అబ్దుల్ సలాం, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి, అంగన్వాడీ నోకానమ్మ, ఒక అమర్నాథు, ఒక దాష్టీకాలకి ప్రతిఘటనా పోరాటానికి చిహ్నం ఇది. న్యాయం కనుక చంద్రబాబు నాయుడు చేయగలిగితే మాకే చేయాలండి. ఇది అత్యాశ కాదు. ఎందుకంటే ఆ రాష్ట్రంలో పూర్తిగా అణసబడ్డ కులాలు వీళ్ళు. నేను ఇంకో మాట కూడా అడుగుతున్నా, అన్యదా భావించకపోతే తెలుగుదేశం వాళ్ళు లోకేష్ గారు ఎర్ర పుస్తకం రాశారు. ఆ ఎర్ర పుస్తకంలో నేను చెప్పిన పేర్లు ఉండయో లేవో నాకు తెలియదు, కానీ మా మీద చేసిన దాష్టీకాలకి ఎవడీమన్నాడే మిమ్మల్ని పొలాలు రాజధాని కోసం అని అడిగిన డిఎస్పీ పేరు ఉందో లేదో నాకు తెలియదు. ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి ముప్పై నాలుగు రోజులు జైలుకు పంపించిన ఆ ఎస్ఐ పేరు ఉందో లేదో నాకు తెలియదు. అందుకని తప్పనిసరిగా అలసట చెందిన కులాలకు న్యాయం జరగాలి. మేము గతంలో కూడా చాలా సందర్భాలు నేను చెప్పా, చంద్రబాబు నాయుడు గారిలో మేము కొత్త చంద్రబింబం చూడాలి. ఐదేళ్ల విధ్వంస పరిపాలన మీద ఒక మంత్రిత్వ శాఖను పెట్టాలి. ఆ శాఖకు దళితున్నే మంత్రి చేయాలి, దళితున్నే మంత్రి చేయాలి. విచారణ సంస్థల ద్వారా చట్టబద్ధంగానే
అంత చాలా ఓపెన్గా మీరు మాట్లాడుతున్నారు, అంత ఓపెన్ క్వశ్చన్ మీకు, అంత హృదయ వైశాల్యం ఆయనకు ఉందని మీరు భావిస్తున్నారా?
ఉంటేనే ధర్మపాలన, అలా ఉంటేనే రాముడు అంటారు, అలా ఉంటేనే శ్రీకృష్ణుడు అంటాడు, అలా ఉంటేనే మారిన మనిషి అంటారు. ప్రజలు ఆస్వాదించుతున్నది. నిజానికి మీరు నమ్ముతారో నమ్మరు, రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనాల ద్వారా చట్టాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాననే ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే ఐదున్నర కోట్ల మంది ప్రజలు ఆశించేది ఈ శాంతనమే.
సూపర్ సిక్స్ పథకాలు అమలు జరగటానికి టైం పడుతుందో లేదో నాకు తెలియదు, కానీ అమరావతిని పునర్నిర్మాణం చేయటానికి, లేదంటే విశాఖ ఉక్కుని కాపాడటానికి, పోలవరం కట్టడానికి, సంక్షేమ పథకాలు పెట్టడానికి, వీటన్నిటి కూడా ఒక నిర్విరామ ప్రక్రియగా జరగాలి. కానీ ప్రజలు ఆశ ఆశిస్తుంది మాత్రం వీటన్నిటి మీద కూడా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, అమెరికా నుంచి కూడా పశువులను ఉసుగొలిపారండి. అమెరికా నుంచి, చెన్నై నుంచి కూడా సెకండులను ఉసుగొలిపారు. అసలు మహిళలను ఎలా వేధించారంటే మీకు తారసపడుతూ ఉంటుంటారు. ఆఖరికి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మహిళలను కూడా హననం చేశారు, వ్యక్తిత్వ హననం.
వ్యక్తిత్వ హననం.
మమ్మల్ని అయితే మాలోడా మాలోడా, మాది కూడా మాది కూడా, ఏ ఎందుకురా మీకు రిజర్వేషన్లు, మెతుకులేస్తాం తినండిరా. నిద్రపోతుంటే భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞ గుర్తుకొస్తుంటుంది నాకు. ప్రభుత్వం చేస్తుందో లేదో నాకు తెలియదు, ఆ స్థానంలో మేము లేము కాబట్టి చెప్తున్నాను నేను. కాబట్టి పునః సమీక్ష జరగాలి, పునః పరిపాలన జరగాలి. అదైతే రాబో కొత్త ప్రభుత్వం నుంచి మాత్రం నిండుగా మేము ఆశిస్తున్నాము.
ఒక అజంప్షన్, ప్రభుత్వం తెలుగుదేశం కూటమిదే ఏర్పడింది, బీజేపీ జనసేన అందులో భాగస్వాములు. ఆ భాగస్వామ్యంలో మిగిలిన రెండు పార్టీలకి సమప్రాధాన్యం, అలాగే వారికి కేటాయించిన శాఖల మీద సంపూర్ణమైన అదుపు, నియంత్రణ, పరిపాలన వారికే ఉండేలా చేయటం, ఇవన్నీ ఉంటాయని ఆయన గత పాలన చూసిన మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే రాజకీయాల జోలికి నేను పోలేను, కానీ కుంతీదేవికి ఐదుగురు కుమారులు. అన్నం పెట్టేటప్పుడు సగభాగం భీముడికి పెట్టి సగభాగం నలుగురు బిడ్డలకు పెడుతుంది. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీతో కలిసిన కూటమి ప్రభుత్వమే ఏర్పడుతుంది రేపొద్దున. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుగానే చెప్పాడు. ఒకవేళ one seventy five divided by రెండు అధికారానికి సరిపడే సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చినా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడుతుంది, కూటమి ప్రభుత్వమే.
వన్స్ వారు కూటమి వచ్చిందంటే కూటమి ప్రభుత్వమే, అందులో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. నేననేది ప్రాధాన్యము, నిర్ణయాధికారము.
అందుకని వాళ్ళ ప్రాధాన్యత ఎలా చూసుకుంటారు, దాని యొక్క సముజ్జిని ఎలా బా చంద్రబాబు నాయుడు గారు కాపాడుతాడు. మీరు వాళ్ళ ప్రాధాన్యతల గురించి అడుగుతున్నారు, మేము మా ప్రాధాన్యతల గురించి అడుగుతున్నాం.
నేను మీ ప్రాధాన్యత దృష్ట్యానే వాళ్ళ ప్రాధాన్యం గురించి అడిగా. మీరు అన్నారు ఒక మాట, దళిత బహుజన విస్మృత విసర్జిత సామాజిక వర్గాల అభ్యున్నతి, అలాగే వారి మీద జరిగిన విధ్వంసం, వారికి తగిలిన గాయాల నుంచి వారు తిరిగి పునర్ తిరిగి పునరుజ్జీవనం పొందటానికి, నేను చాలా స్పష్టంగా స్పృహతో అంటున్నా, పునరుజ్జీవనం.
అవును,
వారు ఇప్పుడు జీవన్మృతులు వాస్తవానికి. పునరుజ్జీవనం పొందటానికి వెసులుబాటు కల్పించే విధంగా ఒక దళితుండే, స్వచ్ఛమైన నికార్సైన దళితుండే మంత్రిగా, దళితుడు మంత్రిగా ఒక శాఖ ఏర్పాటు చేయాలని మీరు అన్నారు. ఆ సత్ సత్సంకల్పం, హృదయ వైశాల్యం ఆయనకు ఉంటుందని మీరు ఆశిస్తున్నారు.
ఉండాలి అని చెప్తున్నారు. ఈ రోజున నిన్న జరిగిన ఎన్నికల ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషిని మనం మరువలేం. ఆయన చేసిన పనితనం కానీ, లేదా ఆయన సీట్ల విషయంలో కూడా తానే చెప్పినట్టుగా ఎదిగేందుకు ఒదిగాను అని చెప్పి చెప్పడంలో కానీ, లేదా భారతీయ జనతా పార్టీ సహకారం కానీ, ఆ మూడు పార్టీల కలయికని మనమేమి కాదు అనలేం. తప్పనిసరిగా ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రాతినిధ్యం కానీ, గుర్తింపు కానీ, ప్రాధాన్యత కానీ ఉండే తీరుతుంది. ఈ నేను ఈ మూడు పార్టీలను కూడా అడుగుతున్నాను. ఈ శాంతనానికి సంబంధించి మూడు పార్టీలు, మూడు పార్టీల అగ్రనాయకులు కూడా ఆ రాష్ట్రానికి ఏదైతే అవసరం అనేది ఏదైనా ఒక కొత్త కొత్త విధానంతో, కొత్త పుంతలతో రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి, ఇప్పుడు దెబ్బ తగిలిన వ్యక్తిని ఎలా అయితే మనం ఓదారుస్తామో లేదంటే నయం చేస్తామో ఆ విధమైన ప్రక్రియ చేయాలి. ఒక మాట అయితే నిజం వాసు గారు, రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్ను కోల్పోయిన పడ్డ బాధ కంటే ఆంధ్ర రాష్ట్రం అసలు హైదరాబాద్ కోసం కొట్లాడాం, అమరావతి కోసం నిలబెట్టుకోలేకపోయాం. కట్టుకున్న గూడిని శిథిలం చేస్తున్న మూడు ప్రాంతాల మధ్య. సార్ మీకు ఒక మాట చెప్తాను, అరసవల్లి పాదయాత్ర చేస్తుంటే మా మహిళలు అరసవల్లి లోపల అరసవల్లి వెళ్ళే లోపల వీళ్ళందరికీ గర్భాలు వస్తాయని చెప్పేసి అన్నారండి వైసీపీ వాళ్ళు. నేను రామచంద్రపురంలో ఉన్నా, అందులో నా దళిత మహిళలు ఉన్నారు, రైతు మహిళలు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి. వగచం భగవంతుని యాత్ర చేస్తున్న వాళ్ళని గర్భాలు వస్తాయని చెప్పిన వైసీపీ ఎమ్మెల్సీలు అంటే
న్యాయస్థానం నుంచి దేవస్థానం దాకా అనే పేరుతోటి చేశారు. I remember.
ఒకటే ఉంది. న్యాయస్థానం నుంచి దేవస్థానం మేము తిరుపతికి చేసాం, అమరావతి నుంచి అరసవల్లి రెండో పాదయాత్ర చేసాం.
అరిసి వెళ్ళాం,
రామచంద్రపురంలో డిఎస్పీ దాష్టీకంతో మా పాదయాత్ర ఆగిపోయింది.
భగ్నమైంది.
నేను అందుకని అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, నిజంగా దీన్ని కర్మభూమిని మనం భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భగవంతుడని ప్రేమ ఉంటే, ఆయన పదే పదే చెప్తాడు కదా, నేను ఇద్దరినే నమ్ముతాను, పైన దేవుణ్ణి కింద ప్రజలనేనని. ఆ భగవంతుడనే వాడే ఉంటే ఆ పాదయాత్రను ఆపారు, భగవంతుడికి వెళ్ళే పాదయాత్రని. అరవై డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళు కూడా, వృద్ధులు కూడా ఒడిగట్టుకుని నడిచామండి. దేవదేవుని పాదయాత్రలో కూడా రహదారుల మీద అన్నం తిన్నాం. వర్షం కురుస్తుంటే నేను తిన్నాను సార్, అంటే నా చేతిలో మైకును కూడా లాగేసుకున్నారు. అంటే ఒకే రాజధాని అమరావతి రాజధాని అనే మాట నినదించమాకు అని చెప్పేసి అది నేరమైంది. ఆంధ్రుల రాజధాని అమరావతి అంటాం అనేది నేరమైంది. అంటే ఇన్నిన్ని దాష్టీకాలు చూసాం కాబట్టి ఇంత కసిగా మాట్లాడతావు బాలకోట, ఇంత కోపంగా మాట్లాడతావు బాలకోట అంటే మరి దెబ్బ తగిలినోడికే కదండి కోపం వచ్చేది.
ఖచ్చితంగా నేను ఈ విషయంలో మీతో మీతో పూర్తిగా ఏకీభవిస్తున్నా.
అంటే ఆ ఆవేదన వాళ్ళలో నుంచి నేను మాట్లాడుతూ ఉంటాను.
ఎందుకంటే దెబ్బతిన్నవాడి గుండె వాడు ఎట్లా కొట్టుకుంటుంది, దాని వేగం ఎంత ఉంటుంది స్వయంగా తెలిసినవాడిని నేను కూడా దెబ్బతిన్నవాడిని కాబట్టి. సో ఈ నాకు నేను పరిపూర్ణంగా మీతో ఏకీభవిస్తా.
మీకు ఒక మాట చెప్తాను సార్, ఒక అమరావతి రాజధాని రైతు మహిళ నా దగ్గరకు వచ్చి బాలకోటయ్య గారు ఎదురు మీద చెయ్యి అరెస్ట్ చేశారని అని చెప్పిండు. పోలీస్ కానిస్టేబుల్ నా ఎదురు మీద చెయ్యేసి లాగాడండి అని. ఏం చెప్పుకోవాలి భర్తకి? అంటే వాళ్ళు ఉద్యమ శిబిరానికి రాకుండా ఉండటం కోసం.
కొంతమంది అది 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 ప్రేరేపితమో లేదంటే వాళ్ళ యొక్క సంకల్ప బుద్ధో ఏమో కానీ ఒక అట్రాసిటీ అది ఆ గ్రామసీమలు చూసి. నిజానికి ఏంటంటే రాజధాని ఉద్యమ గ్రామాలు హలాలు తప్ప ఏం తెలియదండి వాళ్ళకి. కమ్యూనిస్టు పార్టీలు దీక్షలు చేస్తుంటే ఏంటి వీళ్ళు దీక్షలు చేస్తుంటారు ఎప్పుడు ఎర్ర జెండాలు పట్టుకొని అని అనుకుంటుంటారంట ఈ ఈ మహిళలు. ఆఖరికి వాళ్ళు ఆకుపచ్చని కండువాలు తీసుకొని మేము దీక్షలు చేస్తాం, మేము ఉద్యమం చేస్తాం, మేము ఆర్టికల్స్, సెక్షన్స్, న్యాయస్థానాలు, కోర్టులు ఇవన్నీ నేర్చుకుంటామని అనుకోలేదు బాలకోటయ్య గారు అని చెప్పేసి అని చెప్తూ ఉంటుంటారు. నిజంగా రాయ పొలాలు తప్ప, హలాలు తప్ప, సేద్యం తప్ప, పంటలు తప్ప, పాలు తప్ప, పెరుగు తప్ప తెలియని మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు రహదారుల పాలు ఇవ్వటం అనేది ఒక కసిగా సాగింది. సరే, రాజధాని ప్రభావం ఎన్నికల్లో ఎంతవరకు ఉంది ఏమిటి అనేది కంటే కర్ణుడి సావుకు శతకోటి శాపాలన్నట్టుగా అన్ని అంశాలు కలిసి ఒక నూతన ప్రభుత్వానికి పురుడు పోస్తుంది. ఒక కొత్త ప్రభుత్వం రాబోతుంది. ఆ కొత్త ప్రభుత్వంలోనన్నా సరే ప్రజల ఆశలు తీరాలి.
నాకు చాలా కీలకమైన ప్రశ్న ఉంది. So you are representing almost eighty eight percent of the oppressed and suppressed sections of the society. దాంట్లో ఒకప్పుడు అగ్రవర్ణాలనే నింద వేసుకుని విస్మృత కులాల జాబితాలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరి తరఫున మీరు ప్రతినిధి. కేవలం మీరు చెప్పే ఒక పర్టికులర్ సెక్షన్ అనే కాదు, అణిచివేయబడిన ప్రతి ఒక్కళ్ళ తరఫున ప్రతినిధి మీరు. అందులో అందరూ ఉంటారు, రాజులు ఉంటారు, కమ్మలు ఉంటారు, రెడ్లు ఉంటారు, బ్రాహ్మణులు ఉంటారు, కోమట్లు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక లార్జర్ సెక్షన్ నుంచి మీరు రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ చాయిస్గా బాలకోట ఎందుకు ఉండలేదు, మన ఎందుకు టికెట్ ఇవ్వలేదు?
మీకు మాట చెప్తాను. ఈ మాట అంటే గురజాడ అప్పారావు గారు అంటారు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మేము చెప్తాం దేశం అంటే మనుషులు కాదు, దేశం అంటే పీడిత తాడిత ప్రజలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మనిషే, బాలకోటయ్య మనిషి, చంద్రబాబు నాయుడు గారి మనిషే, వాసుదేవ గారు మనిషి. న్యాయం ఎవరికి కావాలి? ఈ పీడిత కులాలకు కావాలి. అందుకని తప్పనిసరిగా అన్ని కులాలకు సంబంధించిన నిరుపేదలకు సంబంధించిన ఆకాంక్షలు అవ్వాలి. నాకు సీటుకు సంబంధించింది ఏంటంటే అది వాళ్ళ అభీష్టం సార్. ఎందుకంటే ఒకటి విషయం ఏంటంటే అలలో తలలు దించవు,
శాసించే స్థాయిలో ఉండాలని భావించి మీ గొంతుకు వినిపించిన బాలకోటయ్య ఎందుకు యాచించాలి వాళ్ళ అభిష్టం అని? మీ హక్కు అది, మీ సీటు, మీ హక్కు. ఈ హక్కుని యాచించక్కర్లేదే, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు తీసుకొచ్చి.
అదే ఆ రాజకీయ పార్టీల ఇష్టం వాసు గారు. ఎందుకంటే మనం నేను తెలుగుదేశం పార్టీలో సభ్యుడిని కూడా కాదు, జనసేన పార్టీలో సభ్యుని కాదు, భారతీయ జనతా పార్టీలో సభ్యుని కాదు.
తెలుసు నాకు అది.
సాధారణంగా ఏంటంటే గతంలో మనం రాజశేఖర రెడ్డి గారి హయాంలోనూ స్వర్గీయ నందమూరి తారకరామ హయాంలో చూసేవాళ్ళం. ఒక ప్రజా ఉద్యమాల నుంచి వస్తున్న నాయకులకి చట్టసభల అవకాశం కల్పించేవాళ్ళు. ఇప్పుడు నాయకులు ఉంటారు, రెండో వాళ్ళు వినాయకులు ఉంటారు. వినాయకులదేమో పర్సుల్లో నుంచి వస్తారు, బడ్జెట్లో నుంచి వస్తారు.
వరవరరావు అంటుంటాడు, కొంతమంది తల్లి కడుపు నుంచి బంగారు స్పూనులతో పుడతారంట, కొంతమంది రక్తమాంసాలతో పుడతారు. మనం రక్తమాంసాలతో పుట్టిన వాళ్ళం, బంగారు స్పూనులు లేవు. ఆ కోణం చూడగలిగిన ఇది ఉంటే సమాజంలో కొత్త పెనుమార్పులు వస్తాయి, కొత్త ఆశలు వస్తాయి.
సరే, బాలకోటయ్య దగ్గర పైసలు లేవు, నుంచుంటే గెలవలేడు, ఏ డబ్బులు ఖర్చు పెట్టలేడు, నుంచుంటే గెలుస్తాడు. డబ్బులు ఖర్చు పెట్టగల కోటరీలో పరిపుష్టంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు బాలకోటయ్యకి టికెట్ ఇచ్చి, మీకు ఎలాగో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడు కదా, ఎందుకంటే మీరు ఆయన మీద పోరాటం చేస్తుంటే, మీరు అట్టుంటే ఆయన ఇచ్చి ఉండేవాడేమో, ఎందుకంటే ఆయన ఒక జేబీసీ డ్రైవర్కి ఇచ్చాడు, జే జేసీబీ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, ఆయన ఇస్తాడు.
టిప్పర్ డ్రైవర్
ఎందుకంటే leave about the policies or ఆయన వ్యవహారం అన్ని పక్కన పెడితే ఆయన అందరినీ అన్ అన్ని సెక్షన్స్ నుంచి పికప్ చేశాడు. ఆ సమదర్శనం, ఆ వైశాల్యం వీరికి లేవు. ఏంటో అంటే దేవుడు కొన్ని కొన్ని కొందరికి కొన్ని ఇవ్వడు, ఈయనకు అది ఇవ్వలేదు అనుకుంటున్నా. May I may be wrong also, ఒకవేళ నేను తప్పైతే మీరు దిద్దచ్చు, తప్పేం లేదు, ఏం నేను చెప్పేవాడిని కరెక్టే ఉండాలి నేను లేదు కదా, ఇవ్వలేదు ఈయనకి. సో కోటరీకి చెప్పి ఫలానా బాలకోటయ్య ఫలానా చోట నుంచుంటున్నాడు, ఆయన గెలిపించండి, ఆయన డబ్బులు ఖర్చు పెట్టండి. వాళ్ళ యాటిట్యూడ్ అంటే నేను దగ్గర నుంచి చూశాను కదా, ఎవరైనా నేను ఇందాక చెప్పిన ఆ వివివివి సామాజిక వర్గాలు ఉన్నాయి కదా, నాలుగు వీల సామాజిక వర్గాలు, విస్మృత, విసర్జిత, విస్తృత, వీళ్ళు వెళ్ళి అడిగారు అనుకోండి టికెట్, నీ దగ్గర డబ్బులు లేవు కదా నువ్వు ఎట్ట గెలుస్తావు. అదే వాళ్ళు నుంచో పెట్టారనుకోండి వాళ్ళ వాళ్ళని, మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? ఈ తారతమ్యం మీరేదో మారారు మారారు అని డెబ్బై ఎనిమిది సార్లు మారారని చెప్పాడు ఆయన. నాకు పెద్ద I didn't notice any difference. ఈ రోజుకి వైసీపీతో పోలిస్తే ఈయన ఇచ్చిన టికెట్ల ఈయన టికెట్ల కేటాయింపులో నాలుగైదు సామాజిక వర్గాలకు చోటు లేదు. సరే అది అయిపోయింది, పోనీ వదిలేయండి. బాలకోటయ్య గారు ఆయన కూడా పెద్ద ఆసక్తి చూపలేదనుకుంటా. రేపు ఎలాగో అధికారంలోకి వస్తున్నారనే కాన్ఫిడెన్స్ ఆయనకి ఉంది, కూటమిలో ఉంది. ఒక విద్యాధికుడు, ఒక జర్నలిస్టు, ఇంతమందికి ప్రతినిధి, తీసుకెళ్ళి ఎమ్మెల్సీ చేసి మండలి చైర్మన్ చేయమనండి, దేశం చూస్తుంది, చంద్రబాబుని అప్రిషియేట్ చేస్తుంది. ఆ ధైర్యం ఆ పార్టీకి ఉందా? ఆ ధైర్యం ఆ పార్టీ చేయగలదా? ఉందా కాదు.
వాసుదేవ్ గారు, కొద్దిగా రాజకీయపరమైన ప్రశ్నలు, నేను ఆ పొత్తిలలో ఉన్న వ్యక్తిని కాదు. మీ యొక్క ప్రశ్నల్ని దానికి సంబంధించిన తీసుకోవాల్సిన నాయకులు కనుక ఆలోచిస్తే మంచిగా జరుగుతుంది. నేను ఇందా మొట్టమొదటి చెప్పిన కూడా రాముడు ధర్మపాలన అంటాం కూడా అది ఇందులో అర్థమే. అది నేనే కాదు, ఒక బాలకోటయ్యకే కాదు, అంటే ఆ రాష్ట్రంలో ఆ కొత్త తరానికి. ఎందుకంటే నిజంగానే నిజం ఒక బాధ అండి సార్. సాధారణంగా ఏంటంటే ఇప్పటికీ కూడా దేశంలో భారతదేశం ధనిక దేశమా పేద దేశమా? భారతదేశం బడ్జెట్
ధనికులు ఉన్న పేద దేశం.
భారతదేశం బడ్జెట్ ఫర్ యానం సంవత్సరానికి నలభై లక్షల కోట్లండి.
ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు, తెలంగాణ వారి బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్లు, లక్షల కోట్లు సార్.
అదే అన్నా కదా, ధనికులున్న పేద దేశం.
వేర్ is going? ఇంకా జల ప్రాజెక్టుల గురించి మనం ఏడుస్తూనే ఉన్నాం. వరద నీరు పోతూనే ఉంటుంది సముద్రంలో, ఉప్పెనొచ్చి ఊలు మునిగిపోతున్నాయి, డయేరియా వస్తే చచ్చిపోతున్నారు సార్. హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని పీనుగులు అయిపోయినాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని ఏనుగులు అయిపోయినాయి. ఇవు ఇవన్నీ మనం మనకైతే మాట్లాడాల్సిన ధర్మం ఉంది. ఒక రాజకీయ పార్టీ అది అనుకుంటుంది ఇది అనుకుంటుంది కాకుండా ఈ ధర్మాన్ని అయితే మాట్లాడాలి. అలా మాట్లాడారు కాబట్టే మన సంస్కృతి ఇలా ఉంది. ఇప్పుడు జాషువా గారు మనం రాయమంటే రాశారా, శ్రీశ్రీ గారు మనం రాయమంటే రాశారా, లేదా మానవ హక్కుల కోసం పౌర హక్కుల కోసం ఇప్పటికీ కూడా ఆకులకు రక్తాలు అంటుతున్నాయి అంటే.
వాళ్ళ కడుపులోని బడబాగ్ని అక్షర రూపంలో ఆవిష్కృతమైంది. అది
అందుకని సమాజం సమాజానికి ఆ న్యాయ సూత్రాలే ఆ న్యాయ సూత్రాలే నడిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా అసలు ప్రపంచ దేశాల్లో కంటే భారతదేశం యొక్క ఔన్నత్యం కానీ, ఇక్కడ సంస్కృతి కానీ, ఈ కుటుంబ వ్యవస్థ కానీ, లేదంటే మనకు రాజ్యాంగం కానీ. అందుకని తప్పనిసరిగా పరిపాలకుడు అది ఉండాలి. అయినా నా విషయానికి వచ్చేసరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ఎన్నో కష్టాలు పడ్డాడంట సార్. రెండుసార్లు పార్లమెంటుకు పోటీ చేస్తేనే అంబేద్కర్ గారు గెలవల. ఆయనే ఒక రాజకీయ పార్టీ పెట్టాడు, ఆయనే ఒక రాజకీయ పార్టీ పెట్టాడు.
దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ ఓడించింది.
అందుకని మీ ప్రశ్నల్లో తప్పనిసరిగా రేపు ఆంధ్ర రాష్ట్రంలో అందరి నోళ్ళలో ఉండే ప్రశ్నలే సార్. ఇది వాసు గారి ప్రశ్నే కాదు నా దృష్టిలో. అంటే ఒక కొత్తదనాన్ని, ఒక న్యాయపూరితమైన.
అంటే కొందరికి ఈ ప్రశ్న అడగాలంటే జర్నలిస్ట్ కూడా బెరుకుంటుంది. నాకు లేదు, అడుగుతా, ధైర్యంగా అడుగుతా. దీని రిపర్కషన్స్ కూడా నాకు తెలుసు. రేపొద్దున ఆ ప్రభుత్వం వస్తే నన్ను ఎలా టార్గెట్ చేస్తుందని కూడా తెలుసు. బట్ అడుగుతా, ఎందుకంటే నొక్కేసిన గొంతుకలకి వాయిస్ కావాలనుకున్నా నేను, అందుకని అడుగుతున్నాను.
శేషేంద్ర శర్మ అంటాడు, గుంటూరు శేషేంద్ర శర్మ, నేనే కలమెత్తితే ఒక దేశపు జెండాకున్నంత గర్వం నాకుంది అని. ఇప్పుడు అక్షరాలను నమ్ముకున్న వాళ్ళు అలాగనే ప్రశ్నిస్తారు సార్, అమ్ముకున్న వాళ్ళే వంగిపోతారు. చూద్దాం మనం కొత్త నూతన గవర్నమెంట్ మీద అప్పుడే నేను ఎందుకు అక్షంతలు వెయ్యాలి, మంచి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి మోములో నాకు కొత్త చంద్రబింబం కనిపిస్తుంది. అది వాసుదేవ్ గారికైనా, బాలకోటకైనా, నా సామాజిక వర్గానికైనా, మీ సామాజిక వర్గానికైనా అనేదైతే ఆశిస్తున్నాం. అదే జరుగుతుందని చెప్పి అని తప్పిస్తున్నాం.
ఇంకా ఏమైనా మర్చిపోయారా మీరు చెప్పాలనుకున్నది?
అంటే ఒకటి మాత్రం నిజం సార్, మా రాష్ట్రంలో మీరు ఆంధ్రప్రదేశ్లో నడయాడితే మీకు అర్థమయ్యేదే కానీ అర్థమయ్యేది చాలా శిథిలావస్థలో ఉందండి అన్ని చోట్ల.
తరిమేస్తే వచ్చిన వాడిని నేను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య తరిమేస్తే వచ్చిన వాడిని నేను. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య సంక్షోభం ఎదుర్కొన్నది మీరు. రెండు విభిన్న కాలాలకి చెందిన ఏకకాలానికి చెందిన వాళ్ళం మనం.
అందుకని వాసు గారు కాస్త ముఖ్యమంత్రులు రాజకీయ పార్టీలు కొద్ది పక్కన పెడితే ఒక మాట ఆలోచిస్తే ఎలా ఉంటుందంటేనండి, ఇదే హైదరాబాద్లో నెల్లూరు నుంచి ఒక కుర్రోడు వచ్చి నా దగ్గరికి, ఒక రహదారి మీద వెళ్తుంటే బాలకోటయ్య గారు బాలకోటయ్య గారు వెంటబడి వచ్చి అతను అన్నాడు, అన్న రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారితేనే మేము ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నలు చూసుకుంటామన్నా, ఇంటికి వెళ్ళగలుగుతాను, ఇలా హైదరాబాద్లో తలదాచుకున్నాను, నా మీద కేసులు పెట్టారన్నా, పారిపోయి వచ్చానన్నా అని, ఆ ప్రభుత్వాన్ని మార్చాల్సిన బాధ్యత నీదేనన్నానని. నేను ఆయన వివరాలు మొత్తం కనుక్కుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నాను, స్టిల్ ఇప్పటికీ కూడా గ్రామాల్లో గంజాయి ఉందండి. ఈ మందుకి కిడ్నీస్ ఫెయిల్యూర్ అయ్యి చనిపోతున్న వాళ్ళు ఉన్నారండి.
అవును
ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి సార్, ఎవరు పరిగణలో తీసుకోవట్లేదు. ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మీరు ఆ జిల్లా ఎడిషన్లో, ఆ ఎడిషన్ లోకల్ ఎడిషన్లో చూస్తే అర్థమవుతూ ఉంటుంది, ఉరేసుకుంటున్నారండి.
అవును
అసలు వీటిని పట్టించుకునే పరిస్థితి కూడా లేదండి. ఏ కాడికి ఏంటంటే నువ్వు గెలిచావా, నేను ఓడానా, నేను ఓడానా, మీరు గెలిచారా, నాకెంత శాతం వచ్చింది, నీకెంత శాతం వచ్చింది, నీ కులం ఏం, ఏ కులం నీ కోట్లు వేసింది, ఏ కులం నా కోట్లు వేసింది అని తప్ప ఈ పరిపాలన ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే సాధారణంగా అంటారు, ఇప్పుడు రాజకీయాల్లో ముఖ్యమంత్రి పీఠం కానీ ఒక ఎమ్మెల్యే పీఠం కానీ ఒక విధంగా చెప్పాలంటే అందరికీ దొరకని ఒక అదృష్టం, ఒక భగవత్ ప్రసాదం. అంటే అన్ని లక్షల మంది ప్రజలకు సేవ చేసే భాగ్యం. అంటే దానిని గనక నెరవేర్చగలిగితే కాస్త గ్రామాలు కానీ కాస్త ప్రజలు కానీ ఏదైనా కాస్త మంచి జరుగుతుంది. అలా జరగాలనే కోరుకుంటున్నాం. నేను అప్పుడప్పుడు పేపర్లు చూస్తున్నంటే అంటే కొద్దిగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్ దగ్గర అటవీ ప్రాంతంలో ఆకులకు రక్తాలు అంటిన వార్తలు వింటుంటే ట్రైబల్స్ అండి, గిరిజన బిడ్డలు, ఆడు నక్సలేటో తెలియదు, నక్సలేట్ కాదో తెలియదు, ఆడి కాళ్ళకి చెప్పులు ఉండవండి, ఒంటి మీద గుడ్డ ఉండదండి. తెల్లారి పొద్దున్నే పేపర్లో వస్తుంది ఏడుగురు నక్సలైట్లు హతం అని. వాళ్ళు మామూలు మనుషులా, నక్సలైట్లా, అవునా కాదా, వెళ్ళి నీలాంటి నాలాంటి జర్నలిస్టు కూడా విచారణ చేసే పరిస్థితి లేదు. గతంలో మా గురువుగారు బాలగోపాల్ గారు ఆ పని చేసేవాడు. రాష్ట్రం అంతా పర్యటించి మానవ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం తప్పించేవాళ్ళు. ఆ ఆ ప్రక్రియలో ఉన్న ఆ మేధావులు కూడా ఇప్పుడు కనుమరుగైపోయారండి. ఇప్పుడు ఏంటంటే ఏ కాడికి మనం ఆయా ఛానల్లో కూర్చొని అనుకూలంగా ఒకళ్ళు, వ్యతిరేకంగా ఒకళ్ళు, ఈ విధమైన పరిస్థితి అయిపోయింది. ఏవి తల్లి నిరుడు కురిసిన హిమములని బాలగంగాధర తిలక్ అన్నట్టుగా
హిమ సమూహములు నేడు కానరావేమి.
ఆ జ్ఞాపకాలు, ఆ సమాజం. అందుకని కదా సమాజం పుష్పించాలని ఎంతోమంది మహాత్ములు ఎన్నెన్ని త్యాగాలు చేస్తే ఇదంతా వచ్చింది. తల్లిని అవమాసాలు మోస్తే రక్తపు పసికందు బయటకు వచ్చినట్టుగా, అంటే ఈ కోణం పోయింది. ఈ కోణం చూసే కోణం పడిపోయి అంతా కూడా రాజకీయాల్లో పడి మీడియా కూడా ఆర్టికల్గా వర్జించగా
కొత్త ప్రభుత్వంలో అయినా ఇంకా ఈ అన్నల స్కీములు మారతాయంటారా? Chandranna, Jagananna, why not, why why don't we think about Damodaram Sanjeevaiah?
మారుతాయి అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు జగనన్న మొత్తం అన్ని పేర్లు జగనన్న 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 జగనన్నే పెట్టాడు కాబట్టి
ఆయనకి స్ఫూర్తి చంద్రన్న.
అందుకనే ఈసారి కొత్త తరం ఒకటి వస్తుంది కొత్త ప్రభుత్వంతో పాటు. కొత్త తరం చూస్తోంది కొత్త ప్రభుత్వాన్ని. ఒక్కసారి గుర్తు చేసుకుందాం, సంజీవయ్య గారిని గుర్తు చేసుకుందాం, టంగుటూరి ప్రకాశం పంతులు గారిని గుర్తు చేసుకుందాం, మహానుభావులు వాళ్ళందరినీ, ఒక సర్వేపల్లి రాధాకృష్ణని గుర్తు చేసుకుందాం, నీలం సంజీవ్ రెడ్డిని గుర్తు చేసుకుందాం, ఎందుకు పుచ్చలపల్లి సుందరయ్యని గుర్తు చేసుకుందాం. అబోవ్ the party lines మాట్లాడుతున్నా నేను, ఏ పార్టీలకి సంబంధం అవసరమా మనకి ఈ పేర్లు? వాళ్ళని తలుచుకోవాలా మనం. ఏ మన ప్రభుత్వాలకి మన దామోదరం సంజీవయ్య అసెంబ్లీ వేదిక అని పెట్టుకోలేరా? అసెంబ్లీ ప్రాంగణం అని పెట్టుకోలేరా? ఆయన ఆయన ఎంత దుర్మార్గం అంటే ఆ రోజు పాలకపక్షాలు దామోదరం సంజీవయ్యని తప్పించడానికి ఆయన మీద ఆరోపణలు చేస్తే విచారణ కమిటీ వచ్చింది ఢిల్లీ నుంచి. వస్తే స్వగ్రామానికి వెళ్ళారు. ఆయన స్వగ్రామానికి ఆయన మాతృమూర్తి అక్కడ అంట్లు తోముకుంటూ కనిపించింది ఆ పూరి గుడిసె ముందర. ఏయ్యా మా అబ్బాయి ఏమన్నా తప్పు చేశాడా అని అడిగి ఆ అమాయకపు తల్లి అడిగింది. వాళ్ళు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని పైనకెళ్ళి నెహ్రూ గారికి రిపోర్ట్ ఇచ్చారు, సంజీవయ్య నికార్సైన వాడు, కడిగిన ముత్యమని. ఆయన దించేశారు సంజీవయ్య. సో మనం we want our Sanjeevaiah to be back. ఇక ఆపేద్దాం, ఇన్నాళ్ళు మోసం వీళ్ళని, ఇక ఆపేద్దాం. కాన్షీరామ్ ఫార్ములాని ఆంధ్రప్రదేశ్లోకి కనీసం ఇప్పుడు కాకపోయినా ట్వంటీ నైన్లో అయినా మనం తీసుకొచ్చి అది నిజంగా సక్సెస్ అయ్యేలా చేద్దాం.
అందుకని నేల పొరల్లో అన్ని రత్నాలు ఉండవు సార్, మట్టి దెబ్బలే ఉంటాయి, రత్నాలే అక్కడక్కడ ఉంటాయి. ఆ రత్నాలు ఉన్నాయి కాబట్టినే రత్నం లాంటి మాటలు మీరు నేను మాట్లాడుకోగలుగుతున్నాం. వాటిని ఆదర్శంగా తీసుకుంటే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలు ఆశీర్వదిస్తారు, లేకపోతే మళ్ళీ దించేస్తారు.
రైట్, thank you Balakotaiah గారు. Let us hope కొత్త ప్రభుత్వంలో కనీసం ఒక పాతిక నుంచి ముప్పై శాతం అయినా సకారాత్మక మార్పు వస్తుందనే ఆశిద్దాం. నెట్టివేయబడ్డ వాళ్ళు, విసిరివేయబడ్డ వాళ్ళు, వీళ్ళందరి గొంతుకలు అక్కడ వినిపిస్తాయని కూడా ఆకాంక్షిద్దాం. Thank you very much.
Thank you sir.